మమకారములను నుండి బయటపడిపోతారు. అనగా అహంకారము మమకారములు నాది నా వారని ఉండరు. అంతా వసుదైవ కుటుంబమే, అందరి వారిని నేను, అందరూ నా వారని భావంలోనే సన్యాసుంటారు. వీరు పరాయి వారు, వీరు నావారు. అయం నిజ పరోవేతి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం. వసుదైవకు వీరు నావారు, వారు పరాయి వారని భావన ఉంటే అది లఘు బుద్ధి, అది చిన్న బుద్ధి. వసుదైవ కుటుంబం, ఆ వసుదైవ కుటుంబకం ఈ విశ్వమంతా ఆ పరమాత్మని బిడ్డలు, ఆ పరమాత్మని బిడ్డలము మేము, అంతా ఒకే కుటుంబము, అందరు అందరూ నా వారు, అందరి వారిని నేననే భావంలో ఉండడమే నిజమైన అది గురుబుద్ధి, అది విశాలమైన భావన. అట్టి భావనలో సన్యాసులు ఉంటారు. శివతత్వనిష్టా శివతత్వ.